ప్రస్తుతం మన దేశంలో సిల్వర్ ఎకానమీ వైపు పరుగులు పెడుతోంది. అంటే 50 ఏళ్లు పైబడిన వ్యక్తులు అవసరాలు తీర్చడానికి రూపొందించే అన్ని ఆర్థిక కార్యకలాపాలు, ఉత్పత్తులు, సేవలు పెరగడం అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే సీనియర్ సిటిజన్లు పెరిగితే వారి అవసరాలకు తగిన ఉత్పత్తులు, సేవలు పెంచాల్సిందే. తద్వారా సంబంధిత ఆర్థిక కార్యకలాపాలు ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తాయి. దీనినే సిల్వర్ ఎకానమీ అంటారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల సంఖ్య పెరుగుతోంది. మన దేశంలో కూడా సీనియర్ సిటిజన్ల సంఖ్య ఎక్కువవుతుంది. 2050 నాటికి ప్రపంచ వృద్ధుల జాబితాలో 17% మంది భారత్లోనే ఉంటారని ప్రముఖ రియల్ ఎస్టేట్ కన్సల్టింగ్ సంస్థ CBRE పేర్కొంది. ప్రత్యేక సంరక్షణ, జీవన శైలి కోరుకునే వృద్ధుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో సీనియర్ సిటిజన్ల జీవన సౌకర్యాల కోసం ఇటీవల డిమాండ్ కూడా బాగా పెరిగింది. మన హైదరాబాద్లో Athulya senior care, Kites senior care, second innings, PP Reddy retirement homes, Kshetra, HCAH వంటివి ఈ విభాగంలో సేవలు అందిస్తున్నాయి. పాన్ ఇండియా ప్రతిపాదికన సీనియర్ కేర్ ల్యాండ్స్కేప్ విభాగం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. దేశవ్యాప్తంగా ఇవి దాదాపు 18,000 యూనిట్లు విస్తరించి ఉండడమే ఇందుకు నిదర్శనం. సంస్థాగత సీనియర్ లివింగ్ కేర్ విభాగంలో మొత్తం సరఫరాలో 62% వాటాతో దక్షిణ భారతదేశం ఇందులో ఆధిపత్యం చెలాయిస్తుంది. ఇందుకు చాలా కారణాలున్నాయి. ముఖ్యంగా అధిక స్థోమత స్థాయి కలిగి ఉండడంతో పాటు మైక్రో ఫ్యామిలీలు ఎక్కువ అవడం వల్ల ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాదిలో ఒంటరిగా నివసించే వృద్ధుల సంఖ్య అధికంగా ఉంది. అంతేకాకుండా దక్షిణాది రాష్ట్రాలు ప్రముఖ ఆరోగ్య సంరక్షణ కేంద్రాలు కలిగి ఉండడం మరో కారణం. వృద్ధాప్య సంరక్షణ సేవలపై అవగాహన కల్పించడం, శిక్షణ పొందిన సిబ్బంది లభ్యత ఎక్కువగా ఉండడం, ఆరోగ్య సంరక్షణ రంగంపై ఈ ప్రాంతం దృష్టి సారించడం వంటి అంశాలు సీనియర్ కేర్ నాణ్యతను మరింత మెరుగుపరిచాయి. ఈ విభాగంలో కీలక ప్లేయర్లు చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు వంటి దక్షిణాది టైర్ 1, టైర్ 2 నగరాలపైనే ప్రధానంగా దృష్టి కేంద్రీకరించాయి. భవిష్యత్తులో చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, కోయంబత్తూర్, పూణే, ఢిల్లీలో విస్తరించే అవకాశం ఉంది. దక్షిణ భారతదేశం కాకుండా హర్యానా, రాజస్థాన్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్లలో సీనియర్ లివింగ్ అండ్ కేర్ యూనిట్లు ఉన్నాయి. మార్కెట్ మొత్తం వాటాతో ఇవి 22% వాటా కలిగి ఉన్నాయి. మహారాష్ట్ర, గుజరాత్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్లతో కూడిన సెంట్రల్ జోన్లో సీనియర్ లివింగ్ యూనిట్ల వాటా 13%గా ఉంది. ఢిల్లీ, పూణే వంటి నగరాలతో సహా ఉత్తర, పశ్చిమ ప్రాంతాలలో వీటి వాటా చాలా తక్కువగా ఉంది. జైపూర్లో కూడా ఇవి చాలా పరిమిత స్థాయిలో ఉన్నాయి. కాగా 2024లో వృద్ధుల జీవన సౌకర్యాల కల్పన లక్ష్యం 10 లక్షలు కాగా రాబోయే 10 సంవత్సరాలలో ఇది 25 లక్షలకు చేరుతుందని అంచనా. ప్రస్తుతం మన దేశంలో దాదాపు 15 కోట్ల మంది వృద్ధులు ఉన్నారు. ఇది వచ్చే 10 నుంచి 12 ఏళ్లలో 230 మిలియన్లకు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. భారతదేశం సీనియర్ జనాభా 254% మేర వృద్ధి చెందుతుంది అని అంచనా. ప్రపంచవ్యాప్తంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న జనాభా విభాగంగా ఇది మారింది. 2050 నాటికి భారతదేశం 34 కోట్ల మంది వృద్ధులకు నిలయంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రపంచంలోని వృద్ధుల జనాభాలో ఇది 17%. భారతదేశంలో గత దశాబ్దంలో సీనియర్ లివింగ్ ప్రాజెక్టుల సంఖ్య గణనీయంగా పెరిగింది. వృద్ధుల్లో ప్రత్యేక సంరక్షణ, జీవనశైలి ఎంపికల కోసం పెరుగుతున్న డిమాండ్ను ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. స్థిరమైన విస్తీర్ణ, ఆవిష్కరణ కోసం మార్కెట్ సామర్థ్యాన్ని వారు గుర్తించారు. ఇది వారి విస్తీర్ణ ప్రణాళికలో స్పష్టంగా కనిపిస్తుందని గుర్తుంచుకోండి.